డైమండ్ రాణి rkroja గారు. బేసిక్గా నేను స్త్రీల గురించి కానీ లేకపోతే మతాల గురించి కానీ చాలా తక్కువ మాట్లాడతాను. స్త్రీల గురించి చాలా గౌరవంగా మాట్లాడతాను. డైమండ్ రాణి రోజా గారు, డైమండ్ రాణి అనడానికి కూడా కారణం ఉంది. ఎందుకనంటే ఈరోజు తిరుమల వచ్చి అక్కడ గోవులను చంపేస్తున్నారు, లేకపోతే ఏదో జరిగిపోతుంది అని అంటున్నారు. గత ప్రభుత్వంలో లడ్డూ కల్తీ జరిగిందని నలుగురు అరెస్ట్ అయ్యారు. ఈ రోజుకి ఆ డైరీ ఫామ్లో వాళ్ళు, బోలేబాబా డైరీ ఫామ్ ఇంకా ఏవేవో ఉన్నాయి కదా, వాళ్ళందరూ కూడా తిరుగుతున్నారు, కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళ వెనకాల ఎవరు డ్రామా ఆడిస్తున్నారు అనేది బయటకు పట్టుకోవడానికి కొలాప్స్ అయిపోయారు కొంతమంది. కొంతమంది ఏమో ఇప్పటికీ ఆధారాలను తారుమారు చేసి వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కేవలం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి హస్తం అందులో ఉంది కాబట్టి ఆయన వ్యవస్థల్ని కాపాడుతూ వ్యవస్థల్లో ఉన్న మిగతా అధికారులు కొనేస్తూ డబ్బు దానదాహంతో ఆయన దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఆయన ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పేసి ఈరోజు చేస్తున్నారు. ఇలాంటివన్నీ మీకు కనపడినా కళ్ళు మూసుకుని పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అనుకున్నట్టు రోజా గారు నటిస్తారో, ఆవిడ ఎంత నటించినా కానీ ఈ రోజు వాళ్ళ పార్టీకి వచ్చిన సీట్లే నిదర్శనం. వాళ్ళు ఎంత నటిస్తే ప్రజలు గ్రహించి ఓట్లు వేయలేదు అనేదానికి. ఇంకో విషయం ఏంటంటే ఆవిడ మాట్లాడుతూ మార్క్ శంకర్ పవనోవిచ్ అంటే పవన్ కళ్యాణ్ గారు, అన్నా లెజినోవ్ గారి కుమారుడు మార్క్ శంకర్, శంకర్ బాబుకి ఫైర్ ఇన్సిడెంట్ అయ్యింది. ఆ తల్లి ఎవరైతే అన్నా లెజినోవ్ గారు ఉన్నారో ఆవిడ మొక్కుకున్నారు. అక్కడ ఉండగానే మొక్కుకుని ఫైర్ యాక్సిడెంట్ నుంచి నా బాబు సురక్షితంగా బయటకు వస్తే నేను వచ్చి తలనీలాలు సమర్పించుకుంటానని ఆవిడకి ఎందుకు అనిపించిందో, ఆవిడ ఒక క్రిస్టియన్ మతస్థురాలైనా, పుట్టుకతోనే క్రిస్టియన్ అయినా కానీ స్వదేశీయురాలైనా కానీ మన దేశ సాంప్రదాయాలను గౌరవిస్తూ తన భర్త సాంప్రదాయాన్ని ఆవిడ గౌరవిస్తూ ఆవిడ ఒక మొక్కు మొక్కుకున్నారు. ఆవిడ వచ్చారు, మొక్కు చెల్లించుకున్నారు, వెళ్ళారు. దాని మీద కూడా విమర్శలు చేస్తూ ఈరోజు వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా చాలా దారుణంగా విమర్శలు చేస్తున్నారు. అదంతా పక్కన పెడితే సాక్షాత్తు మాజీ మంత్రి, ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన రోజా గారు ఈరోజు వ్యాఖ్యలు చాలా దారుణంగా చేశారు. పవన్ కళ్యాణ్ నువ్వు ఇలా ఏంటి తిరుమల తిరుపతి లడ్డు వివాదం కానీ లేక తిరుమల తిరుపతిలో ఏదో అన్యాయాలు జరిగిపోతుంటే అడ్డుకోవట్లేదు, అందుకే నీ కొడుక్కి శిక్ష వేశాడు దేవుడు, దేవుడితో పెట్టుకోవద్దు, కలియుగ దైవంతో పెట్టుకోవద్దు అని అంటున్నారు. మరి నేను అదే ఒక చిన్న క్వశ్చన్ రోజా గారికి నేను అడుగుతున్నా, మీ ద్వారాగా, మీ ప్రజలు ప్రేక్షకుల ద్వారాగా నేను అడుగుతున్నా. ఇప్పుడు రోజా గారు అన్నట్టుగానే మరి పవన్ కళ్యాణ్ గారికి ఏదో అన్యాయాలు అవినీతులు మీరు చెప్పినట్టు అది జరగకపోయినా జరుగుతున్నందుకే శిక్ష వేశాడు దేవుడు, అందుకే నీ కొడుక్కి ఇలా జరిగిందని మాట్లాడడానికి ఈశ్వరుడు నాలుగు ఇచ్చాడు, నరవనేలు నాలుగే ఏదైనా మాట్లాడతారు మీరు. కరెక్ట్గా నాలుగే పడిపోయే రోజు వస్తుంది, అది పోతే తర్వాత విషయం.
మీరు అన్నట్టుగా మీ లాజిక్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు, అంటే ఏదో స్టార్ మహిళ 151+ అన్నట్టుగా 151 సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి. మేము అభివృద్ధిలో దూసుకుపోతున్నాం, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ పథకాలు ఇచ్చేసాం, నవరత్నాలు అని చెప్పేసి ప్రజల మొహాన్ని డబ్బులు కొట్టేసాం, గంప గుత్తు కింద ఓట్లు మాకే పడిపోతాయి అని చెప్పి విర్రవీగి 175కు 175 గెలుస్తామన్నారు. కానీ మీకు ఎన్ని వచ్చినాయండి? 11 వచ్చినాయి. మరి అదే తిరుమల తిరుపతి సెట్టు మీ భారతీ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ దేవస్థానాలకు ఎప్పుడూ కలిసి వచ్చింది లేదు. కానీ సరే, వాళ్ళ పనులు వాళ్ళ బిజినెస్లు వాళ్ళకు ఉంటాయి అనుకుందాం. డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి భారతీ రెడ్డి గారు వస్తే, ఎందుకంటే ఆవిడ ధర్మాన్ని ఆవిడ మతాన్ని ఆవిడ నమ్ముతారు కాబట్టి ఆవిడ ఒక క్రిస్టియన్ మతస్థురాలి కింద జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆవిడ గారు ఉన్నారు. ఎవరు వచ్చినా కానీ డిక్లరేషన్ మీద ఈరోజు అన్నా లెజినోవ్ గారు ఎలా సంతకం పెట్టి వెళ్ళి తలనీలాలు సమర్పించుకున్నారో అలాగా వీళ్ళు కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టి తలనీలాలు సమర్పించకపోయినా కనీసం డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి తిరుమల తిరుపతి దేవస్థానం లోపలికి వెళ్ళాలంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఆ పని చేయలే. ఏ రోజు భారతీ రెడ్డి గారు చేయలే. దానికి తప్పు పట్టట్లే ఎవరు, ఎవరి ధర్మాలు ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు క్రిస్టియన్ మతస్థుల కింద అలా చేయకూడదు అని చెప్పేసి వాళ్ళకు ఉండి ఉంటుంది, చేయలేదు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్న రోజా గారు కానీ మిగతా వైసీపీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి మీ మనసాక్షి మీద చెయ్యేసుకుని ఆలోచించుకోండి. 151 నుంచి మహా అయితే పోనీ ఒక 50 పోయినా 100 వస్తాయి కదా, పోనీ 100 పోయినా ఒక 50 రావాలి కదా. కానీ 11 సీట్లే ఎందుకు వచ్చినాయి? ఇది దేవుడి స్క్రిప్ట్ కాదంటారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నేను క్రిస్టియన్ కింద విమర్శించట్లా. ఆయన నేను అన్ని మతాలు మానవత్వం నా మతం, మీ మతం ఏంటి అని అడిగితే మానవత్వం నా మతం, నేను అందుకే డిక్లరేషన్ మీద సంతకం పెట్టను, నేను ఒక మతస్థుని కాదు ఒక కులస్తుని కాదు అని అంటారు కదా పెద్ద పెద్ద మాటలు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి 151 నుంచి 11 ఎలా వచ్చింది? పోతే పోను 100 పోయి 51 రావాలి, లేకపోతే 51 పోయి 100 అన్నా రావాలి. 175కు 175 వస్తామన్నారు, పోని ఒక 10 పోయి 165 రావాలి. కానీ ఎవరు ఊహించిన విధంగా జనాలు ఇంత దారుణంగా చీ కొడతారా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి గెలిపే ప్రపంచానికి పరిచయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని. జగన్మోహన్ రెడ్డి గారి 151 సీట్ల గెలుపు ప్రపంచానికి పరిచయం చేసి అదే ఘోరాతి ఘోరంగా ఓడిపోయి ప్రపంచానికే దిక్సూచి అయ్యాడు. అంటే ఒక డిక్టేటర్ లాగా ఒక తుగ్లక్ పరిపాలన ఎలా ఉంటుంది అనేది ఇలా ఉంటుంది, ఇలాంటి వాడిని మళ్ళీ గెలిపించరు ప్రజలు, ఒకసారి చూస్తే ఎలాంటి పరిపాలన చేస్తే ఇలాగే తీర్పిస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి గారిని చూసొచ్చు. సో ఈశ్వరుడు నాలుగిచ్చాడు కదా అని రోజా గారు కానీ మిగతా ఏ ఒక్కరు కానీ పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఇష్యూ గురించి కానీ అన్నా లెజినోవా గారి గురించి కానీ మాట్లాడే అర్హత మీ ఎవరికీ లేదు. ఎందుకంటున్నానంటే మీరు మాట్లాడినంత ఈజీగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో లేడీస్ వచ్చి కొణిదెల ఫ్యామిలీలోంచి ఏ ఒక్క ఆడవాళ్ళు వచ్చి ఈ రోజుకి రోజాని కానీ ఏ పనికిమాలిన ఎదవని కానీ ఎవరిని కూడా విమర్శ చేయలే, ఇంత విమర్శ చేయలే, మీ పిల్లల్ని మీ ఇంట్లో వాళ్ళని కూడా ఇంత మాట అనలా. ఫ్యామిలీ మ్యాటర్ అది. అన్నా లెజినో గారు తిరుమల తిరుపతి వెళ్ళారు, వచ్చారు. మీరు ట్రోల్ చేయబట్టే కదా జనసేన అఫీషియల్ పేజ్లో వేశారు, జగన్మోహన్ రెడ్డి ఇలా డిక్లరేషన్ మీద సంతకం చేసే దమ్ముందా అని చెప్పి జనసేన అఫీషియల్లో వేసారు. ఎందుకు వేశారు? అప్పటికి 4 రోజుల నుంచి ట్రోల్ నడుస్తుంది, ట్రోల్ చేస్తున్నారు అన్నా లెజినో గారిని అని జనసేన అఫీషియల్లో వేశారు. IT team, బహుశా IT team ఉండి ఉంటుంది, వాళ్ళు కూడా చూసి చూసి వాళ్ళకి కొన్ని ఉంటారు కదా జనసేన పార్టీని కూడా రన్ చేసేవాళ్ళు, వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారం ఘోరంగా ఏమీ ట్రోల్ చేయలేదే, జస్ట్ జగన్మోహన్ రెడ్డి డిఫరెన్స్ అని చెప్పేసి చూపించారు అన్నా లెజినో గారికి. అది కూడా 4 రోజులు ట్రోల్ చేసి హింసించిన తర్వాత మానసికంగా ఎలా హింసించేస్తారు మీరు అధికారం ఉన్నా లేకపోయినా అనేదానికి వైసీపీ సోషల్ మీడియాని చూస్తే అర్థమవుతుంది. ఈరోజు రోజా గారు సాక్షాత్తు తిరుమల వెళ్ళి అక్కడ హంగామా చేసి మరి తాగేసి మాట్లాడారు, ఎలా మాట్లాడారు, విపరీతమైన బూతులు మాట్లాడుతూ పోలీసుల్ని బూతులు తిడుతూ ఆవిడ మాట్లాడిన మాటలు మార్క్ శంకర్కి శిక్ష పడిందంట, పవన్ కళ్యాణ్ వల్ల ఆ కొడుకుని శిక్షించారంట అని అంటున్నారు. అసలు నిజంగా మాట్లాడుకోవాలంటే ఆ ఫైర్ యాక్సిడెంట్ చూసి ఏ ఒక్కరూ కూడా దాని గురించి మళ్ళీ స్పందించరు. అంత దారుణమైన ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఎవరి బిడ్డైనా ఒకటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలైనా, పవన్ కళ్యాణ్ గారి పిల్లలైనా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి పిల్లలైనా సరే ప్రతి ఒక్కరూ ఒకటే. ఏ బిడ్డలు కానీ ఎవరు చనిపోవాలని ఎవరు కోరుకోరు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాము. ఎందుకంటే ప్రతిపక్షం అనేది ఉండాలి రాష్ట్రంలో. ప్రతిపక్షం లేనిదే ఒకటే పక్షం ఉంటే అది కంప్లీట్గా కొలాప్స్ అయిపోతారు గ్రౌండ్ లెవెల్లో. ఆ వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కొలాప్స్ అయిపోయి అవినీతి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఖచ్చితంగా ప్రతిపక్షం అనేది ఉండాలి. ఉన్నప్పుడే వ్యవస్థలు కరెక్ట్గా పనిచేస్తాయి. ఎందుకంటే వీడు అధికారంలో ఉన్నాడురా వాడు క్వశ్చన్ చేస్తాడు, వాడు అధికారంలోకి వస్తే వీడు క్వశ్చన్ చేస్తాడని కొద్దిగా అయినా వ్యవస్థలు కంట్రోల్లో ఉంటాయి. సో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం కాదు రోజా గారు, ఇప్పటికైనా కంట్రోల్ చేసుకోండి. మీకు బుద్ధి చెప్పి ప్రజలు 151 నుంచి 11కు పడేశారు. రాబోయే రోజుల్లో 11 కూడా సింగిల్ డిజిట్ అవ్వకుండా ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరుచుకుని ఇలాంటి వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోండి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ వేశారు, మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలి, నేను చాలా బాధాకరమైన విషయం ఇది, నేను విని చాలా బాధపడ్డాను అని చెప్పి ఆయన ట్వీట్ వేశారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ వేసి మరి జగన్మోహన్ రెడ్డి గారే వీళ్ళతో మాట్లాడేస్తున్నారా, లేకపోతే వీళ్ళే వచ్చి స్వతహాగా మాట్లాడేసి ఒక వైఎస్ఆర్సీపీ అనే పార్టీకి మొత్తం బ్యాడ్ నేమ్ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు విజ్ఞతగా వదిలేస్తున్నారు. మీరు మనస్సాక్షితో మీరే ప్రశ్నించుకోండి, ఇలాంటి వాళ్ళని పార్టీలో ఉంచుతారా తీసేస్తారా అనేది. ఒక ఐరన్ లెగ్, ఒక డైమండ్ రాణి, అలాంటి డైమండ్ రాణి ఐరన్ లెగ్ ఉన్నంత కాలం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ సర్వనాశనం. జై హింద్.